Hi friends, you welcome to Shyam Institute. So ఇవాళ కరెంట్ అఫైర్స్లో మనము డిస్కస్ చేయబోతున్న అంశాలు ఇవి. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం, రెడ్ క్రాస్ దినోత్సవం తర్వాత Careless People, a story of where I used to work, ఇది బుక్ అనమాట. ఈ బుక్ గురించి చూద్దాం. అంగోలా ఐఎస్ఏలో చేరింది. అంగోలా అధ్యక్షుడు మనకి పర్యటనలో ఉన్నారనమాట. అంగోలా అధ్యక్షుడు పర్యటనలో ఉన్నారు, జావో లురెన్కో అనమాట. జావో లురెన్కో మనకి అధ్యక్షుడు పర్యటనలో ఉన్నారు. ఆయన ఐఎస్ఏలో చేరుతున్నట్టుగా కన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. అది డిస్కస్ చేద్దాం. సావోలా, సావోలా ఇది జంతువు అనమాట, యానిమల్. ఇది ఇది వార్తల్లో ఉంది, దీని గురించి డిస్కస్ చేద్దాం. తర్వాత కోటా మరియు పూరిలోని గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు. కోటా, పూరి, రాజస్థాన్, ఒడిస్సాలో ఉన్న ఈ ఈ పర్టికులర్ విమానాశ్రయాలు గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలుగా నిర్మించడం నిర్మించడం జరుగుతోంది అనమాట. ఏడీబీ యొక్క యాభై ఎనిమిదవ వార్షికోత్సవ సమావేశం. ఇవి మనకి కొన్ని ముఖ్యాంశాలు. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. మొదటిగా కనుక చూస్తే ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. రెడ్ క్రాస్ దినోత్సవము, రెడ్ క్రాస్ కదా, యా రెడ్ క్రాస్ ఇదేంటి అని అంటే మనకి హ్యూమన్ హ్యూమానిటీ గురించి ప్రమోట్ చేసే, అంటే మానవత్వం, మానవతా విలువలు, సహాయం, ఇలాంటి అంశాలు ఏవైతే ఉంటాయో, దాతృత్వం, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేసే ఒక స్పెషల్ సంస్థ అనమాట ఇది రెడ్ క్రాస్. రెడ్ క్రాస్ మీరు చాలాసార్లు వినుంటారు. ఈవెన్ జంతువులకు సంబంధించి కూడా వాటి ప్రొటెక్షన్లో, యానిమల్ ప్రొటెక్షన్లో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది రెడ్ క్రాస్. అంటే దాతృత్వం అనమాట. అంటే మనకి డబ్బులు డొనేట్ చేయడమే కాదు, ఒకరికి సహాయం, తర్వాత పోతే నెక్స్ట్ హ్యూమానిటీ ఓవరాల్గా మానవతా విలువలు, మానవత్వం గురించి ప్రపంచవ్యాప్తంగా ఆ విలువలను కాపాడడానికి పోరాడే ఒక సంస్థ అనమాట మనకి రెడ్ క్రాస్. స్పెషల్గా చెప్పుకోవచ్చు రెడ్ క్రాస్. రెడ్ క్రాస్ అనేది ఎయిత్ మే, రెడ్ క్రాస్ దినోత్సవాన్ని మనం ఎనిమిది మేన జరుపుకుంటాం, ఎయిత్ మే. సో ఇక్కడ ఈ రెడ్ క్రాస్ పాటకు వచ్చేటప్పటికి Henry Henry Dunant Henry డునాట్ డునాంట్ ఈ హెన్రీ డునాంట్ అని ఆయన ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇతను వెరీ స్పెషల్ పర్సన్. ఇతను మనకి ఐసిఆర్సిని ఇంట్రడ్యూస్ చేశారు పద్దెనిమిది వందల అరవై మూడులో. పద్దెనిమిది వందల అరవై మూడులో ఐసిఆర్సి అనమాట, అంటే international international committee on red cross. దీన్ని పద్దెనిమిది వందల అరవై మూడులో ఇంట్రడ్యూస్ చేశారు, ప్రవేశపెట్టారు అనమాట. అదే తర్వాత మనకి రెడ్ క్రాస్ సంస్థగా రూపాంతరం చెంది చెందిందనమాట. పద్దెనిమిది వందల అరవై మూడులో ప్రవేశపెట్టారు దీన్ని. హెన్రీ డొనట్ డొనట్ హెన్రీ డొనట్ అనమాట ఆయన పేరు. సో ఈయన మనకి స్విట్జర్లాండ్కి చెందిన వ్యక్తి అనమాట. స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్కి చెందిన బిజినెస్ మ్యాన్ అనమాట. సో ఈ రెడ్ క్రాస్ సంస్థ హెడ్ ఆఫీస్ కూడా, అంటే ప్రధాన కార్యాలయం కూడా మనకి ఎక్కడ ఉంది అని అంటే జెనీవా, స్విట్జర్లాండ్ అనమాట. జెనీవా, స్విట్జర్లాండ్ చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాల్సిన అంశం ఇది, రెడ్ క్రాస్ స్విట్జర్లాండ్. సో ఈయన ఈయన పుట్టినరోజు ఎప్పుడు అని అంటే ఈయన బర్త్ యానివర్సరీ మే అనమాట, మే ఎయిత్ అనమాట. ఇతను రెడ్ క్రాస్ సంస్థ ఈ ఐసీఆర్సీని ఇంట్రడ్యూస్ చేశారని చెప్పుకుంటున్నాం కదా, అందుకని ఇతని బర్త్ యానివర్సరీనే మనం రెడ్ క్రాస్ డేగా అబ్జర్వ్ చేస్తున్నాం మే ఎయిత్ని. మే ఎయిత్ని మనం రెడ్ క్రాస్ డేగా అబ్జర్వ్ చేస్తున్నాం. దాదాపుగా నూట అరవై సంవత్సరాలు దాటిపోయిన సంస్థ కూడా అది ఐసీఆర్సీ. ఓకేనా. ఇప్పుడు world red cross red cross సంస్థ అని అన్నాము అని అంటే ఇది అప్పటిదే అనమాట, దాని పేరు మారి రూపాంతరం చెందిన సంస్థ అనమాట. ఇది special organisation. Anyways special special అనేది ఇంకా ఎలాగనేది కూడా మీకు తెలుస్తుంది. ఇప్పుడు దీనికి మనకి నోబెల్ ప్రైజెస్ మనం చెప్పుకుంటుంటాం. నోబెల్ ప్రైజెస్ వచ్చేటప్పటికి ఆరు ఫీల్డ్స్లో ఇస్తారు నోబెల్ ప్రైజ్ అని చెప్పుకుంటాం. దానిలో మనకి శాంతికి కూడా ఇస్తారు కదా, శాంతి బహుమతి కూడా ఉంటుంది కదా. లిటరేచర్కి లిటరేచర్కి ఇస్తారు, అంటే సాహిత్యానికి ఇస్తారు, శాంతికి ఇస్తారు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మెడిసిన్, ఓకేనా. ఇలా దాంతోపాటు ఎకనామిక్స్, ఎకనామిక్స్ తర్వాత స్టార్ట్ చేస్తారు కదా, ఫస్ట్ ఐదు ఉంటాయి, తర్వాత ఆరోది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి స్టార్ట్ చేస్తారు. సో ఈ విధంగా ఏవైతే నోబెల్ ప్రైజ్లు ఆరు ఫీల్డ్స్లో ఇస్తారు కదా, ఈ ఆరు ఫీల్డ్స్లో ఇచ్చే ఈ నోబెల్ ప్రైజ్ని స్టార్ట్ చేసింది పంతొమ్మిది వందల ఒకటి నుంచి. నోబెల్ ప్రైజులు స్టార్ట్ చేసింది పంతొమ్మిది వందల ఒకటి నుంచి. ఈ పంతొమ్మిది వందల ఒకటిలో నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఫస్ట్ వన్లో నోబెల్ ప్రైజ్ని ఇతనికి కూడా అనౌన్స్ చేశారు, శాంతికి అనమాట. మరి శాంతిని ప్రమోట్ చేసే సంస్థను ప్రవేశపెట్టారు కాబట్టి, ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి ఈయనకి ఫస్ట్ నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. నోబెల్ బహుమతి దే దేనికోసం అంటే రెడ్ క్రాస్ సంస్థను ఇంట్రడ్యూస్ చేసి ప్రపంచవ్యాప్తంగా మానవతా విలువలను కాపాడుతూ తర్వాత శాంతిని ప్రబోధిస్తూ ఉన్నందుకు ఇతనికి నోబెల్ ప్రైజ్, మొదటి నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. ఇతనితో పాటు ఇంకొకరు కూడా ఇచ్చారు, నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది అనమాట. There is a point. So special కదా, మే ఎయిత్ మనకేంటి ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం మే ఎయిత్. దీనికి ఇంత హిస్టరీ ఉందన్నమాట. హెన్రీ డునాంట్ హెన్రీ డునాంట్ డునంట్ ఓకేనా. సో ఆయన పేరు మీదుగా దీన్ని అనౌన్స్ చేయడం జరుగుతోంది. నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, బుక్ ఒకటి special book, Careless People, a story of where I used to work. Careless People, a story of a story of where I used to work. ఇది రాసింది ఎవరు అంటే సారా విన్ విలియమ్స్. సారా Wynne Williams Sarah Wynne Williams ఈవిడ ఈవిడ మనకి న్యూజిలాండ్కి చెందిన డిప్లొమాట్ అనమాట. న్యూజిలాండ్కి చెందిన డిప్లొమాట్ డిప్లొమాట్ ఆ పొలిటీషియన్ అనుకోండి, ఆథర్ కూడా, రచయిత కూడా, డిప్లొమాట్ రచయిత కూడా, న్యూజిలాండ్కి చెందిన రచయిత. ఈవిడ అంటే చాలా టాప్ పొజిషన్స్లో పొలిటికల్గా పొలిటికల్కి రిలేటెడ్గా ఉన్న టాప్ పొజిషన్స్ని ఈవిడ వర్క్ చేయడం జరిగింది డిప్లొమాట్గా. డిప్లొమాట్ అంటే ఏం లేదు, డిప్లొమసీ అంటారు. డిప్లొమసీ అంటే ఏంటి అంటే కర్ర విరగకుండా పాము చావకుండా, మనం తెలుగులో వాడుతుంటాం కదా, సామెత వాడతాం కదా, కర్ర విరగకుండా పాము చావకుండా సమాధానం చెప్ చెప్పే వాళ్ళని డిప్లొమాట్స్ అంటారు. అంటే వాళ్ళు ఎలా ఉంటుందంటే ఎవరికి ఇబ్బంది కలగనివ్వరు. ఇద్దరు కొట్టుకుంటున్నారనుకోండి, డిప్లొమాట్స్ ఏం చేస్తారంటే ఇద్దరి మధ్య గొడవ అయినప్పుడు సింపుల్గా దాన్ని ఆర్బిట్రేట్ చేస్తారన్నమాట. ఆర్బిట్రేషన్ అంటారు ఇంగ్లీష్లో. ఆర్బిట్రేషన్ అంటే మధ్యవర్తిత్వం అనమాట. ఈ డిప్లొమాట్స్ ఏం చేస్తారు, ఇద్దరిని ఎవరికి నొచ్చుకోండి, మీరు కరెక్టేనండి, మీరు ఇలా చెప్పకుండా ఉండాల్సింది, ఇలా అనాల్సింది, ఇలా మాట్లాడతారు చూడండి, వాళ్ళు డిప్లొమాట్స్ అనమాట. Very special. రాజకీయ పరంగా అడ్మినిస్ట్రేటివ్ యాక్టివిటీస్లో వీళ్ళు చాలా కీలక పాత్ర పోషిస్తారు. డిప్లొమాటిక్గా మాట్లాడేవాళ్ళు డిప్లొమాట్స్ అంటారు వాటిని, ఓకేనా. అలాగే డిప్లొమాట్ అనమాట ఈవిడ సారా విన్ విలియమ్స్ అనమాట, న్యూజిలాండ్కి చెందిన వ్యక్తి. చాలా హయ్యర్ పొజిషన్స్లో ఈవిడ వర్క్ చేయడం జరిగింది. అక్కడ ఈవిడ వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుతుందన్నమాట. అంటే కొంతమంది పవర్ని ఉపయోగించుకొని చాలా పనులు చేసే వాళ్ళు ఉంటారు, చాలామంది గ్రీడ్ ఉంటారు. గ్రీడ్ అంటే ఎవరికి హెల్ప్ చేయడం కానీ ఏమి చేయరు అనమాట, గ్రీడీ అంటారు కదా, ఓకేనా. సో అట్లాంటి పిసినారి అంటాం కదా మనం తెలుగులో, ఆ పిసినారి ఉంటారు. తర్వాత కొంతమంది ఏంటి అంటే మ్యాడ్నెస్, మ్యాడ్గా బిహేవ్ చేస్తుంటారు, పిచ్చిగా బిహేవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళందరినీ నేను వర్క్ ప్లేస్లో చూశానని చెప్తుంది ఆవిడ. బుక్ బుక్ టైటిలే అది, కేర్లెస్ పీపుల్, ఓకేనా. A story of where I use to work, okay, అది పార్ట్. ఈవిడ she belongs to New Zealand అనమాట. That's a point. Next వన్కి వెళ్దామా? నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, క్రియేటర్ ల్యాండ్ కోసం, క్రియేటర్ ల్యాండ్ క్రియేటర్ ల్యాండ్ కోసం ఇండియాలోని ఆంధ్రప్రదేశ్ అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది ఎవరు? ఆంధ్రప్రదేశ్. ఏంటది? Creator land. Creator land India's first trans media city అనమాట. ఇండియా ఇండియా యొక్క మొదటి ట్రాన్స్ మీడియా ట్రాన్స్ మీడియా నగరం అనమాట. ట్రాన్స్ మీడియా నగరం ఇది ఆంధ్రప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇది కన్ఫర్మ్ కూడా అయింది. దాన్ని క్రియేటర్ ల్యాండ్ అంటున్నారు. క్రియేటర్ ల్యాండ్ క్రియేటర్ ల్యాండ్ దేనికి సంబంధించింది అంటే, ఇది దేనికి రిలేటెడ్ అంటే అంటే దీన్ని పబ్లిక్ ప్రైవేట్ కోఆపరేషన్లో కొలాబరేషన్ కింద దీన్ని ఇంట్రడ్యూస్ చేయాలి, డెవలప్ చేయాలి అనుకుంటున్నారు. అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా మనకి. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, తర్వాత పోతే రకరకాల ప్లాట్ఫామ్స్ ద్వారా మనకి మ్యూజిక్ కానీ, తర్వాత పోతే నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్కి రిలేటెడ్గా ట్రాన్స్ మీడియా అంటున్నాడు కదా, ఎంటర్టైన్మెంట్కి రిలేటెడ్గా ఉన్న అంశాల కోసం ఒక నగరాన్ని ఇంట్రడ్యూస్ చేయాలి అనేది concept. Entertainment city, trans media city, అన్ని రకాలన్నమాట. మ్యూజిక్, తర్వాత పోతే నెక్స్ట్ మూవీస్, తర్వాత యానిమేషన్, ఇలాంటివన్నిటిని ఒకే చోట. ఇప్పుడు మీకు డిస్నీ ఉంటుంది, డిస్నీ లాగా అనమాట. అలా ఇంట్రడ్యూస్ చేయాలి అనేది ఒక కాన్సెప్ట్. దానికి creator land India's first trans media trans media సిటీగా డెవలప్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ మనకి ఆంధ్రప్రదేశ్ సంతకం చేయడం జరిగిందనమాట.
సో ఆంధ్రప్రదేశ్ అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ అవగాహన ఒప్పందం ద్వారా ఏంటి అని అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్, అంతర్జాతీయ స్థాయిలో మనము ఇక్కడ ఏవేవైతే మీడియాకు సంబంధించిన ట్రాన్స్ మీడియా అంటే మీడియాకు సంబంధించిన అంశాల మీద ఫోకస్ చేస్తారనమాట. వాటికి రిలేటెడ్గా ఉన్న అంశాలన్నీ డెవలప్ చేసుకొని, అంటే ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో ఉన్న స్టైల్ కానీ మెకానిజం కానీ, అంటే అక్కడ యూస్ చేసే టెక్నాలజీని బేస్ చేసి ఇక్కడ మూవీస్ తీయడం కానీ, తర్వాత ఇక్కడ ట్రాక్స్ కానీ, కొత్త కొత్త రకాల ఏవేవైతే ఇన్నోవేటివ్ ఐడియాస్ని జనరేట్ చేయడానికి ఈ పర్టికులర్ కాన్సెప్ట్ని ముందుకు తీసుకొచ్చారన్నమాట. దాని మీద అవగాహన ఒప్పందాన్ని చేసింది ఎవరు అని అంటే ఆంధ్రప్రదేశ్ అనమాట. City Andhra Pradesh. Creator land question ఎలా ఫ్రేమ్ చేస్తాడు మనకి? ఈ creator land, creator land creator అంటే ఇక్కడ మీనింగ్ ఏంటి అని అంటే which creates movies అనేసి, మూవీస్ కానీ స్పెషల్ గ్యాలరీస్ కానీ ఇలాంటివి అనమాట. So creator land India's first trans media ఎక్కడ అంటే ఏ రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ చేస్తారని అడుగుతాడు క్వశ్చన్. అది ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, అంగోలా ఐఎస్ఏలో చేరింది. అంగోలా ఉంది కదా, అంగోలా, అల్జీరియా, నైజీరియా అంటారు. ఈ అంగోలా అనేది మనకి అంగోలా అంగోలా అనేది ఆఫ్రికన్ దేశం అనమాట, ఆఫ్రికన్ కంట్రీ. ఇది ఒకప్పుడు ఒపెక్లో సభ్యత్వం ఉన్న కంట్రీ అనమాట. ఒపెక్లో సభ్యత్వం ఉంది. ఈ సభ్యత్వాన్ని రెండు వేల ఇరవై మూడులో యా సభ్యత్వం నుండి రెండు వేల ఇరవై మూడులో బయటకు వచ్చేసింది అనమాట. ఈ సభ్యత్వం నుంచి రెండు వేల ఇరవై మూడులో బయటకు వచ్చింది. ఇప్పుడు ఒపెక్ సభ్యత్వం ఉన్న దేశం కాదు అంగోలా, ఓకేనా. సో దీనికి మాత్రం ముడి చమురు ప్రొడ్యూస్ చేసే ముడి చమురు నిల్వలు అయితే ఉన్నాయి. ముడి చమురు కదా, యా ముడి చమురు నిల్వలు బాగా సమృద్ధిగా ఉన్న నిల్వలు సమృద్ధిగా ఉన్న దేశం అనమాట. సమృద్ధిగా సమృద్ధిగా ఉన్న దేశం. దీని అధ్యక్షుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, దీని అధ్యక్షుడు మనకి జావో జావో లురెన్కో జావో లురెన్కో ఈయన అంగోలా అధ్యక్షుడు అనమాట. భారత పర్యటనకు వచ్చారు, భారత పర్యటనలో ఉన్నారనమాట. ఈ భారత భారత పర్యటనలో భాగంగా భారతదేశంతో కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందాల్లో ముఖ్యమైనవి ఏంటి అని అంటే, ఒకటి వ్యవసాయం, అగ్రికల్చర్కి సంబంధించి, రెండు వచ్చేటప్పటికి ఆయుర్వేద, ఆయుర్వేద గురించి ఆయుర్వేదం, మూడు వచ్చేటప్పటికి కల్చర్, సంస్కృతికి రిలేటెడ్గా సంస్కృతికి రిలేటెడ్గా ఈ మూడు మేజర్ ఒప్పందాలు అనమాట. అంతేకాకుండా ఐఎస్ఏలో మనకి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఉంది కదా, అంతర్జాతీయ అంతర్జాతీయ సౌర కూటమి అంటాం కదా. ఈ సౌర కూటమిలో నూట ఇరవై మూడవ దేశంగా జాయిన్ అయిందనమాట. నూట ఇరవై మూడవ దేశంగా మనకి అంగోలా జాయిన్ అయింది. One twenty third nation one twenty third nation. ఈ ఐఎస్ఏ ఎక్కడుంది, ఈ ఐఎస్ఏ ఎలా వచ్చింది అని అంటే మనకి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అనేది COP twenty one, conference on parties twenty one, ఇది మనకి రెండు వేల పదిహేనులో జరిగింది, ఫ్రాన్స్ ప్యారిస్లో జరిగింది.
ఈ సమ్మిట్లో అంటే ఈ సమావేశంలో మనకి ఐఎస్ఏని ప్రవేశపెట్టారన్నమాట. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అనే దాన్ని ప్రవేశపెట్టారు. దీని ప్రధాన కార్యాలయం మనకి ప్రధాన కార్యాలయం గురుగ్రామ్లో ఉంది. గురుగ్రామ్ హర్యానా, గురుగ్రామ్ హర్యానాలో ఉందన్నమాట. అది పాయింట్. ఓకేనా? సో అంగోలా అధ్యక్షుడు పర్యటనలో ఉన్నారు. ఈ సందర్భంగా ఒప్పందాలు ఇరవై నూట ఇరవై మూడవ దేశంగా జాయిన్ అవ్వడం అంగోలా ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో, ఇవి అంశాలు అన్నమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఇక్కడ ఇంకొక ఒక స్పెషల్ జంతువు కనిపిస్తోంది చూడండి. దీని పేరు సవోలా అన్నమాట. సవోలా ఇది ఏంటి అని అంటే, సవోలా అనేది దీన్ని ఆసియా ఖండపు ఆసియా యూనికార్న్గా పిలుస్తారు. యూనికార్న్, ఆసియా యూనికార్న్గా పిలుస్తారు దీన్ని. మనకి వియత్నాం, వియత్నాము, లావోస్, ఈ వియత్నాం లావోస్ దేశాల్లో విరివిగా కనిపిస్తాయి అనమాట, కనిపించేవి అనమాట ఒకప్పుడు. ఇప్పుడు వార్తల్లో ఎందుకు ఉంది అంటే వీటి జీన్ మ్యాపింగ్, వీటి జీన్ మ్యాపింగ్ చేశారనమాట. అంటే ఇవి అంతరించిపోతున్న జంతువులు అనమాట. అంతరించిపోతున్న జంతువుల్లో లిస్టులో ఉన్నాయి ఇవి. ఐయుసిఎన్ ఐయుసిఎన్ రెడ్ బుక్ ఉంటుంది కదా, ఐయుసిఎన్ రెడ్ బుక్లో అత్యంత ప్రమాదకర పరిస్థితిలో ఉన్నాయన్నమాట. అత్యంత ప్రమాదకర స్థితిలో ఉన్న జంతువులు అనమాట ఇవి. అందుకని జీన్ మ్యాపింగ్ ద్వారా వాటిని మళ్ళీ డెవలప్ చేయాలి అనే అనే కాన్సెప్ట్ని వార్తల్లో కనిపించింది కాబట్టి మనం వీటి గురించి చెప్పుకుంటున్నాం. సవోలా ఎక్కడ కనిపిస్తాయి ఇవి? జనరల్గా మనకి ఆసియా ఖండంలో ఆసియా యూనికార్న్ అని పిలుస్తారు వీటిని. ఆసియా ఖండంలోని వియత్నాం, లావోస్ దేశాల్లో కనిపిస్తాయి అన్నమాట, విరివిగా కనిపిస్తాయి. ఇక్కడ ఇవి అత్యంత ప్రమాదకర పరిస్థితిలో ఉన్నాయన్నమాట. క్రిటికల్లీ క్రిటికల్లీ ఎండేంజర్డ్ అంటాం. క్రిటికల్లీ ఎండేంజర్డ్, క్రిటికల్లీ ఎండేంజర్డ్ అని పిలుస్తాం వీటిని. ఎండేంజర్డ్ పరిస్థితిలో ఉన్నాయి ఇప్పుడు present. I U C N International Union for Conservation of Nature అంట. International Union for Conservation of Nature, ఇది మనకి గ్లాండ్ అనమాట. గ్లాండ్లో ఉంది దీని ప్రధాన కార్యాలయం. గ్లాండ్ స్విట్జర్లాండ్ అనమాట. గ్లాండ్ స్విట్జర్లాండ్లో ఉంది. ఇది రీసెంట్గా చెప్పింది అనమాట, వీటి జీన్ మ్యాపింగ్ చేస్తున్నామని, జీన్ మ్యాపింగ్ చేస్తున్నాము అని అనౌన్స్ చేయడం జరిగిందనమాట వీటిది. సో క్రిటికల్లీ ఎండేంజర్డ్ కాబట్టి కన్ఫామ్గా అడుగుతాడు. ఏవైతే అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న ఉన్న జంతువులు కానీ ప్లాంట్స్ కానీ ఉన్నాయో వాటిని టచ్ చేస్తాడు. అందులో వార్తల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా జీన్ మ్యాపింగ్ పద్ధతి ద్వారా వీటిని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయాలనేది ఈ కాన్సెప్ట్ అనమాట. ఇవి చూడండి మనకి యాంటీలోప్ లాగా కనిపిస్తాయి, యాంటీలోప్ లాగా ఉంటాయి అనమాట. యాంటీలోప్ అంటే మనకి దుప్పి అంటాం కదా, దుప్పి అంటాం, జింక దుప్పి అంటాం కదా, దుప్పి. జింక అంటే దానికి కొమ్ములు ఉండవు, దుప్పి అంటే కొమ్ములు ఉంటాయి. ఆ దుప్పినే ఇంగ్లీష్లో యాంటీలోప్ అంటాం. యాంటీలోప్ లాగా కనిపిస్తుంది అనమాట. కొంచెం ఆ కొమ్ములు అది యాంటీలోప్ లాగా అనిపిస్తుంది, బట్ యాంటీలోప్ కాదు. దీన్ని ఏమంటారు అంటే సవోలా అంటారు. సవోలా వియత్నాం మనకి తర్వాత ఈ లావోస్ దేశాల్లో కనిపించే ఒక జంతువు అనమాట. ఇవి అంతరించిపోతున్నాయి కాబట్టి వీటిని జీన్ జీన్ మ్యాపింగ్ కోసం మ్యాపింగ్ చేయడానికి ముందుకు వచ్చారు. అందుకని ఇది వార్తల్లో ఉందన్నమాట. That is a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. కోటా మరియు పూరిలోని గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు. ఈ కోటా ఒకటి, ఇదిగోండి మనకి ఇక్కడ ఈ రాజస్థాన్ కదా, కోటా రాజస్థాన్, ఈ రాజస్థాన్ తర్వాత ఇక్కడ యా ఒడిస్సా కదా, ఒడిస్సా. ఈ రెండు రాష్ట్రాల్లో వీటిని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. ఇప్పటివరకు మన దగ్గర ఎయిటీన్ అప్రూవ్డ్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. వీటితోటి ఇరవై, మొత్తం ఇరవై గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ అవుతాయి మనకి. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ ఏంటి గ్రీన్ఫీల్డ్ అంటే అంటే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ అంటే గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు. చాలా సందర్భాల్లో నేను చెప్పాను. ఈ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు అంటే ఏంటి అని అంటే ఏదైనా సరే మొదటిసారిగా, అంటే ఎలాంటి ఎక్విప్మెంటు లేకుండా మొదటిసారిగా వీటిని కనుక ప్రారంభిస్తే, అంటే అంతకుముందు ఏదో ఒక సంస్థ ఉండడం లేదా ఏదో ఒక వాటికంటూ ఒక ఏరియాని అలొకేట్ చేయడం ఇలా కనుక ఉంటే దాన్ని బ్రౌన్ ఫీల్డ్ అంటారు. అలా కాకుండా కొత్తగా కనుక ప్రవేశపెడుతూ ఉంటే, ఇంట్రడ్యూస్ చేస్తే, స్థాపిస్తే వాటిని గ్రీన్ ఫీల్డ్ అంట. ఇలాంటి ఎయిర్పోర్ట్లు మనకి ఈ రెండింటితో ఇప్పుడు కోటాలో ఒకటి కదా, కోటా రాజస్థాన్, కోటా రాజస్థాన్. కోటా అనగానే మనకి గుర్తుకు రావాల్సింది ఏంటి అంటే ఓం బిర్లా. ఓం బిర్లా ఎవరు? మన స్పీకర్ కదా, మన లోక్సభ స్పీకర్. లోక్సభ స్పీకర్ కాన్స్టిట్యుయెన్సీ అనమాట ఇది, నియోజకవర్గం కోట నియోజకవర్గం, ఓం బిర్లా నియోజకవర్గం అనమాట కోట. కోట అనగానే ఐఐటి, ఐఐటి కూడా ఫేమస్ అనమాట, చాలా అక్కడ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉంటాయి కోట. ఉత్తరాఖండ్ అనగానే ఎన్డీఏ డిఫెన్స్ అకాడమీ, మనకి రాజస్థాన్ కోట అనగానే ఐఐటి అకాడమీ చాలా ఫేమస్ అనమాట అక్కడ. సో ఓం బిర్లాస్ కాన్స్టిట్యుయెన్సీ అనమాట ఇది కోట. ఇక్కడ ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. రెండవది వచ్చేటప్పటికి మనకి ఒడిస్సాలో అనమాట, పూరి, పూరి ఒడిస్సా, జగన్నాథ స్వామి టెంపుల్ ఫేమస్ కదా. వీటిని టూరిస్ట్ ప్లేసెస్ని ఫోకస్ చేస్తూ కోట, ఇది కూడా మనకి టూరిస్ట్ ప్లేసే, పర్యాటక రంగం, పర్యాటక రంగం బాగా అభివృద్ధి చెందిన ఏరియానే. మన మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్, మనకి విమాన పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో మన రాష్ట్రం నుంచి ఉన్న పర్సనే కదా దానికి మంత్రిగా ఉన్నారు. సో అతను ఫోకస్ చేసి వీటి మీద కోటా ఒకటి, తర్వాత పూరి ఒకటి, ఈ రెండింటిని ఈ రెండింటిని కొత్త గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలుగా గుర్తించడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు. గ్రీన్ఫీల్డ్ అంటే ఏంటో మనకి అర్థమైంది కదా. పూరి ఒకటి, తర్వాత కోటా ఒకటి, వీటితోటి ఇరవై గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు అయ్యాయి మనకి టోటల్. ఓకేనా, దస్ వన్. దీనిలో ఇక్కడ చూడండి ఆంధ్రప్రదేశ్ భోగాపురము, దగదర్తి, దగదర్తి, ఓర్వకల్ ఇక్కడ మనకి, తర్వాత కరైకల్, కరైకల్ తమిళనాడు. సో ఇవన్నీ అనమాట. తర్వాత దొలేరా గుజరాత్, నవీ ముంబై, షిరిడి, సింధుదుర్గ్, తర్వాత గుల్బర్గా, మోపా, హసన్, హసన్ మనకి ఇస్రోకి సంబంధించిన ఇవి కూడా ఉన్నాయి, అంతరిక్ష సంబంధించిన అంశాలు కూడా అక్కడ ఉన్నాయి. కానూర్, కానూర్ ఆఫ్ కేరళ, తర్వాత కుషీనగర్, కుషీనగర్ ఉత్తరప్రదేశ్. ఇలా ఇలా ఇన్ని ఏరియాస్ని కలుపుతూ ఇన్ని ఇన్ని ఏరియాస్ని గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు ఇంట్రడ్యూస్ చేశారు. చాలా పెద్ద నెంబర్, ఇరవై అంటే చాలా స్పెషల్ కూడా. గ్రీన్ఫీల్డ్ అంటే ఇంక మొత్తం ఇప్పుడే ఇనిషియేట్ చేసి ఆ చొరవ తీసుకొని మొత్తం ఎస్టాబ్లిష్ చేయాలన్నమాట, అదే స్పెషల్. నెక్స్ట్ వన్కి వెళ్దాం.
యా ఏడిబి యొక్క ఏడిబి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ యొక్క ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కదా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఆసియా అభివృద్ధి బ్యాంక్ కదా, ఆసియా అభివృద్ధి బ్యాంక్. దీనికి దీని యాభై ఎనిమిదవ వార్షిక సమావేశం జరిగిందనమాట. వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది అంటే మిలాన్లో జరిగింది. మిలాన్ మిలాన్ ఇటలీ, మిలాన్లో జరిగింది. సో ఇది స్పెషల్ అనమాట. మిలాన్లో జరిగింది. ఇది ఫోర్త్ టు సెవెంత్ అనమాట. నాలుగు నుంచి ఏడు మే రెండు వేల ఇరవై ఐదు, నాలుగు నుంచి ఏడు మధ్య జరిగిందనమాట. నాలుగో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్య. దీనిలో మనకి ఇక్కడ మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ కనిపిస్తున్నారు చూడండి. ఆవిడ ఇక్కడ భారతదేశం తరఫున ఈవిడ రిప్రజెంట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ దీని ఏడీబీ అధ్యక్షుడు వచ్చేటప్పటికి మనకి ప్రస్తుత అధ్యక్షుడు ఈయన ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఆయన అనమాట. పక్కన నిర్మలా సీతారామన్ పక్కన ఉన్నారు చూడండి. మొసాటా మొసాటా కనాడ్ మొసాటా కన్నాడ్ మొసాటా కనాడ్ అనమాట. మొసాటా కనాడ్ ఈయన ప్రస్తుత అధ్యక్షుడు, ఏడీబీ అధ్యక్షుడు అనమాట. మొసాటా కన్నడ్ జపాన్కి చెందిన వ్యక్తి అనమాట. సో ఈ ఏడీబీ వచ్చేటప్పటికి మనకి పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పాటైందనమాట. పంతొమ్మిది వందల అరవై ఆరులో దాదాపుగా ఇప్పుడుకి ఇప్పుడు అరవై తొమ్మిది సభ్యదేశాలు ఉన్నాయి. భారతదేశం కూడా సభ్యదేశం, ఇది దీనిలో సభ్యదేశం. ఏడీబీ యొక్క యాభై ఎనిమిదవ వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది అని అడుగుతాడు, మిలాన్, అది గుర్తుంచుకోవాలి. తర్వాత ఏడీబీ మనకి ఏడీబీ వచ్చేటప్పటికి ఫిలిప్పైన్స్లో ఉందన్నమాట. ఏడీబీ ఫిలిప్పైన్స్లో ఉంది. యాభై ఎనిమిదవ వార్షికోత్సవం, యాభై ఎనిమిదవ వార్షికోత్సవం తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరు అంటే దాదాపు ఇప్పుడు కూడా యాభై ఎనిమిది సంవత్సరాలు అయింది అది స్టార్ట్ చేయి కూడా, ఏడీబీ స్టార్ట్ అయ్యి కూడా స్పెషల్ వన్ అనమాట అది. తర్వాత ఇక్కడ ఏంటి అని అంటే మనకి ఏడీబీ యాన్యువల్ మీటింగ్ జరిగింది అనుకుంటున్నాం కదా. దీనిలో జనరల్గా ఈ ఏ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అయినా ఇక్కడ మీరు చేయాల్సిన చిన్న వర్క్ ఏంటి అని అంటే చిన్న చేయాల్సిన వర్క్ ఏంటి అని అంటే ఒక్కసారి ఏడీబీ ఒకటి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎన్డీబీ ఒకటి, తర్వాత ఏఐబి, ఎన్డి ఏడీబీ నేను చెప్పేశాను ఇది ఫిలిప్పైన్స్ అని. మీరేం చేస్తారు అని అంటే ఈ రెండింటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయో కమెంట్ చేయండి. ఆ రెండింటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయో కమెంట్ చేయండి. వేటి వేటివి? ఎన్డీబీ ఒకటి, ఏఐబి. ఎన్డీబీ అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్, ఏఐబి అంటే Asian infrastructure investment bank, Asian infrastructure investment bank. ఈ రెండింటివి ఈ రెండు తెలిసాయి అని అంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తాయి ఈ రెండు, కానీ ఈజీనే ఈ రెండు. అంటే వీటన్నింటి ఫంక్షన్ ఒకటేనమాట. వీటన్నింటి ఫంక్షన్ దగ్గరగా ఉంటుంది, ఏడీబీదైనా ఎన్డీబీదైనా ఏఐబి అయినా. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం, మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం దేశాలకు అప్పిచ్చే బ్యాంకులు ఇవి. అంతర్జాతీయ సంస్థ, అంతర్జాతీయ బ్యాంకులు అనమాట. Asian development bank, new development bank, Asian infrastructure investment bank. ఈ మూడింటి హెడ్ క్వార్టర్స్ గుర్తుంచుకోండి. మూడు మూడింట్లో భారతదేశం సభ్యదేశమే. ఓకేనా, that's a point. Next వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి స్పెషల్ వన్. పాఠశాలల్లో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, ఈ కృత్రిమ మేధని పాఠశాలల్లో కృత్రిమ మేధను సబ్జెక్టుగా చేసిన ప్రపంచంలోని మొదటి దేశం ఏది అంటే యుఏఈ అనమాట.
United Arab Emirate Emirates United Arab Emirates ఇది అనమాట మొదటిసారి మొదటి దేశం కృత్రిమ మేధని సబ్జెక్టుగా పాఠ్యాంశంగా చేసిన పాఠ్యాంశంగా చేసిన మొదటి దేశం ప్రపంచంలోనే ఎవరు అంటే యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. Abu Dhabi కదా, అబుదాబి అబుదాబి అనేది దీని రాజధాని అనమాట. So that is a country, that is a point. పాఠశాలల్లో ఏఐని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంటెలిజెన్స్ని ప్రవేశపెట్టిన మొదటి దేశం. మరి భారతదేశంలో ఏమన్నా ఉన్నాయంటే భారతదేశంలో మనకి తమిళనాడు ప్రవేశపెట్టింది, కానీ తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అన్ని పాఠ్యాంశాల్లో కాదు, ఆరు నుండి తొమ్మిదవ తరగతి వరకు ఆరు నుండి తొమ్మిదవ తరగతి వరకు పాఠ్యాంశాల్లో కృత్రిమ మేధను కృత్రిమ మేధను ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది అని అంటే మనకి భారతదేశంలో తమిళనాడు. భారతదేశంలో కూడా ఉంది కృత్రిమ మేధను ప్రవేశపెట్టిన రాష్ట్రాలు మన దగ్గర కూడా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తమిళనాడు ఆరు నుంచి తొమ్మిదవ తరగతి. ఇక్కడ అట్లా కాదు, కృత్రిమ మేధను ఇక్కడ కిండర్ గార్డెన్ నుంచి, కిండర్ గార్టెన్ కదా, కిండర్ గార్టెన్ అంటారు, గార్టెన్ ఇది అందరు గార్డెన్ గార్డెన్ అంటుంటారు కదా, గార్డెన్ తప్పు, కిండర్ గార్టెన్. ఈ కిండర్ గార్టెన్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు, పన్నెండవ తరగతి వరకు, ఇంటర్మీడియట్ దాకా కూడా ఇంట్రడ్యూస్ చేశారు. Kindergarten to twelfth standard, kindergarten to tenth standard ప్రవేశపెట్టింది ఎవరు అని అంటే United Arab Emirates. Kindergarten, garten, garden అంటూ ఉంటారు, గార్డెన్ కాదు, కిండర్ గార్టెన్. కిండర్ గార్టెన్ అంటే ఆ స్కూల్కి వెళ్ళి ఆడుకొని వస్తుంటారు కదా, బేసిక్ లెవెల్, నాలుగేళ్ళు వినగానే ఇంట్లో గొడవ చేస్తారని స్కూల్లో పడేస్తారు కదా, పడేస్తే వాళ్ళు కిండర్ గార్డెన్లో ఉంటారు అన్నమాట. కిండర్ గార్డెన్ అంటే వాళ్ళ చేత ఆడించడమే ఉంటుంది పని అంతా. తర్వాత అది చాలా కష్టం, పెద్ద స్టూడెంట్స్కి చెప్పడం ఈజీ చాలా, ఎందుకంటే వాళ్ళకంటూ కొంత అవగాహన ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, క్యాచ్ చేసేస్తారు. బట్ చిన్నపిల్లలకి చెప్పడం అంటే వాళ్ళకి ఇవ్వాలి ఫస్ట్ నోబెల్ ప్రైజ్లు కదా, స్పెషల్ థింగ్. సో ఎనీవేస్ ఇదే అనమాట, కిండర్ గార్టెన్ నుంచి ట్వెల్త్ క్లాస్ మటుకు చేసిన కంట్రీ ఏది అంటే మనకి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యూఏఈ అంటాం కదా, ఒక గల్ఫ్ నేషన్ అనమాట, గల్ఫ్ కంట్రీ. తర్వాత వెళ్దాం. ఎస్, యెమెన్ నూతన ప్రధాని. యెమెన్ దేశానికి ఈయన నూతన ప్రధాని అనమాట. నూతన ప్రధాని ఈయన పేరు Salem bin Buraik, bin Buraik, Salem bin Buraik ఇతను అనమాట కొత్త పర్సన్. ఇతను old Ahmed Awad bin Mubarak, Ahmed Awad bin Mubarak Yemen దేశానికి. యెమెన్, యెమెన్కి వచ్చేటప్పటికి యెమెన్ రాజధాని మనకి సనా, యెమెన్ రాజధాని సనా. దీని కరెన్సీ వచ్చేటప్పటికి రియాల్ అనమాట. కరెన్సీ రియాల్, యెమనియన్ రియాల్ అంటారు, అరే యెమెన్ రియాల్ అంటారు, యమనీ రియాల్ అనమాట, యమనీ రియాల్. సో ఇక్కడ వీళ్ళకి ఈ కంట్రీలో ఏంటి అని అంటే ఈ యెమెన్లో కొన్ని వీళ్ళకి పడని గ్రూపులకి హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఇతన్ని బయటికి పంపేయడం జరిగిందనమాట. ఎనీవేస్ పేరు గుర్తుంటే సరిపోతుంది. Salem bin Buraik Ahmed Awad bin ముబా ముబారక్, ఇతను పాత అతను, ఓకేనా. అరబిక్ కంట్రీ అనమాట. వీళ్ళ లాంగ్వేజ్ కూడా అరబిక్కే అనమాట, వీళ్ళ లాంగ్వేజ్ అరబిక్ లాంగ్వేజ్, ఓకేనా. ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.